అధికారంలోకి రాకముందు హామీలిచ్చిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మాట తప్పి మడప తిప్పారని జనసేన కార్పోరేటర్ పీతల మూర్తియాదవ్ ఆరోపించారు. గురువారం విశాఖ పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ అంగన్వాడీలకు ఇచ్చిన మాట తప్పారని, మద్యపాన నిషేధంలో నవమోసాలు చేశారన్నారు. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ విషయం, ప్రత్యేక హోదా, సిపిఎస్ రద్దు విషయాల్లో ప్రజలను మభ్యపెట్టారని, ఇప్పటికైనా ప్రజలు వాస్తవాలు తెలుసుకోవాలన్నారు. మంత్రి అమర్కు సీటు కేటాయించే విషయంలో కూడా సీఎం జగన్ మోసం చేశారని ఆరోపించారు.
గొర్రె కషాయవాడిని నమ్ముతుంది అన్నట్టు గుడివాడ అమర్ కషాయాన్ని మించిన జగన్ నమ్మబట్టే ఈ కోడిగుడ్డు మంత్రి గుడివాడ అమర్ సీటు అనకాపల్లిలో లేకుండా అయిపోయిందన్న దానికి ఇది నిదర్శనం. మాట తప్పను మడమ తిప్పను అనేటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ అంగన్వాడీలకు ఇచ్చినటువంటి మాట తప్పాడు. ఏదైతే నవరత్నాలని చెప్పి నవమోసాలు చేసి అలాగే మద్యపాన నిషేధం చేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మడమ తిప్పాడు. ఒక ప్రత్యేక హోదా విషయంలో కానీ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో కానీ, సిపిఎస్ రద్దు విషయంలో కానీ మడమ తిప్పినటువంటి మాట తప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి అత్యంత నమ్మకంగా ఉన్నటువంటి గుడివాడ అమర్ని మంత్రిగా చేసి కేవలం పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీనే తిట్టడానికి మంత్రిగా ఉపయోగించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ గుడివాడ అమర్ని మరంత విశ్వాసంగా ఉంటే ఎందుకు మరి అనకాపల్లి సీటు మంత్రి గుడివాడ అమర్కి తీసేసి నూతన వ్యక్తికి ఎందుకు ఇవాళ ప్రకటించాడు జగన్మోహన్ రెడ్డి? నమ్మే వాళ్ళని నట్టేట ముంచడం అన్నది జగన్మోహన్ రెడ్డి నైజం అనేది ఇవాళ స్పష్టమైంది. ఇదే గుడివాడ అమర్ ఆర్ఈసిఎస్లో తన ఎమ్మెల్యేగా అయిన తర్వాత రెండు వందల కోట్ల రూపాయలు పైగా అవినీతి పాల్పడ్డాడని చెప్పి జనసేన పార్టీ ఆధారాలతో ఎప్పటికప్పుడు మీడియా సమక్షంలో తీసుకొచ్చింది.
ముప్పై ఐదు మంది అమాయక నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి అమర్ గారు హోమ్ మినిస్టర్ అంటే భార్యామణి గారు ఒక్కొక్క నిరుద్యోగుల నుంచి పదిహేను లక్షల రూపాయలు వసూలు చేసి ఇప్పటికీ ఉద్యోగాలు ఇవ్వకుండా నట్టేట ముంచేశారు. మరి విస్సన్నపేట భూములు తెలుసు, దళితులు కానీ బీసీలు కానీ గడ్డ పోరముఖులు ప్రభుత్వ భూములను సైతం కబ్జా చేసి వేల కోట్ల రూపాయలు వెంచర్కి తరలేపినటువంటి వ్యక్తి గుడివాడ అమర్. సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారే విస్సన్నపేటని సందర్శించి అక్కడ రైతులు జరిగిన అన్యాయాన్ని ఆ ప్రాంతంలో గుడివాడ అమర్ బరితెగించి వాళ్ళ అన్యాయాలు చేసినటువంటి వెంచర్ని ఈ ఈ ప్రపంచానికి చూపినటువంటి వ్యక్తి. ఇది కాక గుడివాడ అమర్ IT శాఖ మంత్రిగా వచ్చిన తర్వాత ముప్పై నాలుగు ప్రమాదాలు జరిగినాయి పరిశ్రమల్లో. జరిగిన ప్రమాదాల మీద ఏమి చర్యలు చేపట్టి ఆ ప్రమాదాల్లో చనిపోయినటువంటి వ్యక్తులకి, ఆ సంఘటనలకి ఏమి చర్యలు చేపట్టి ఆ కుటుంబాలను ఆదుకున్నాడు అమర్. ఇదే పవన్ కళ్యాణ్ గారి మీద, జనసేన మీద కుక్కల్లా మురిగేటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు భవిష్యత్తు అంధకారం అయిపోయింది. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, నీతిగా, నిజాయితీగా, నిష్పక్షపాతంగా రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర అభ్యున్నతి కోసం, భావితరాల భవిష్యత్తు కోసం, మన బిడ్డల ఉద్యోగం కోసం, ఉపాధి అవకాశాలు, వలసలు పోకూడదనేటువంటి తపనతో పరితపిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవాళ ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు.